Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. రేపు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారో మనకి ఇప్పుడే అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ ఈరోజు చూసుకున్నట్టయితే తారీఖు సంబంధించిన రేపు ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. సో ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు జమ చేస్తున్నారు అన్నదానిపై మీకు పూర్తి స్పష్టత సమాచారం ఇవ్వడానికి ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో తప్పకుండా ఈ వీడియోని అనేది లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళబోతుంది. ఈరోజు మనకి రేపు ఎల్లుండి ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో సో మిగతా వారికి కూడా తెలియాలి కాబట్టి, ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో తెలియాలి కాబట్టి సో ఖచ్చితంగా పక్కనున్న లైక్ బటన్ ఒత్తండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులు ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ తెలియవలసిన కీలకమైన అప్డేట్స్ అనేది మనకి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ నెలలో వచ్చిన అప్డేటు మనకి 2025లో పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదా అన్న దానిపై వచ్చే నెల మనకి 7వ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే డిసెంబర్ నెల అయిపోయింది. మనకి డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేయలేరు కాబట్టి ఆలోగా ఆసరా పెన్షన్లు పెంపు, రైతు భరోసా పథకాలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనకి అప్డేట్ అనేది ఉంది సమాచారం. అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన ఆసరా పెన్షన్లను 2016 దివ్యాంగ పెన్షన్లను 3016 రూపాయలు ఇవ్వగా తాము ఆసరా పెన్షన్ 4000, దివ్యాంగ పెన్షన్ని 6000 చేస్తామని మనకి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని కూడా మనకి 15,000 రూపాయలు అనేది అందిస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఈ జనవరి మొదటి నెలలో 2025 వచ్చినప్పటికీ సంవత్సరం అవుతుందని అయితే మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఇచ్చిన సందర్భంలో మనకి ఈ నెలలోనే ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా ఈ కొత్త రైతు భరోసా పథకాలను పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కీలకంగా స్పష్టత అనేది మనకైతే అర్థమవుతున్నట్టుగా తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏ రోజు మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై, అదేవిధంగా రైతు భరోసా పథకంలో కూడా రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేయాలని అయితే చూస్తుందంట. మొదటిగా మనకి ఈ కొత్త పెన్షన్ల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో మనకి రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వచ్చిన మీడియా వార్తల ప్రకారం telangana రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా సంగారెడ్డి, కరీంనగర్, వరంగల్, అలాగే కామారెడ్డి, నిజామాబాద్, అలాగే ఇటువంటి నిర్మల్ జిల్లాలలో మనకి మొదటిగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. అదేవిధంగా ఇటువంటి జిల్లాలలో సేమ్ అదే విధంగా రైతు భరోసా పథకం సంబంధించిన రైతు భరోసా డబ్బులు ఎకరానికి 15,000 రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని కూడా ఇక్కడ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయని అయితే వాళ్ళైతే నిర్ణయించి చెప్పడం అయితే జరిగింది. ఈ రెండు పథకాల డబ్బులు అనేది నేరుగా రైతన్నుల ఖాతాలో అలాగే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలంట. సో ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకున్న వారికి మాత్రమే తొందరగా వారి అకౌంట్లో కట్ కాకుండా తొందరగా వాళ్ళ అకౌంట్లో ఈ పెన్షన్ డబ్బులు అలాగే మనకి రైతు భరోసా డబ్బులు పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.